ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏం జరుగుతుందో తెలుసా? ఇంటి ముందు వేసేటువంటి ముగ్గులో పసుపు కుంకుమ వేయటం అనేది చాలా మందికి అలవాటు. ఇది మంచిదా కాదా? ఈ విధంగా పసుపు కుంకుమ ముగ్గులు వేయడం వలన ఏం జరుగుతుందండి? ఈ విధంగా చేయడం మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందా లేక చెడు ఫలితాన్ని ఇస్తుందా? అలానే ముగ్గుకున్న ప్రాధాన్యత ఏంటండి అనేది ఈ పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలో ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే అప్పుడు మీకు పూర్తిగా వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు అంతా అర్థమవుతూ ఉంటుంది. ముగ్గు లేని తెలుగు వాకిలి అనేది ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేవగానే ఇంటి ముందు వాకిట్లో ఊడ్చి కళ్ళాపు చల్లి నీటిని చల్లి ముగ్గుని వేసుకోవటం అనేది చేస్తూ ఉంటారు. ముగ్గు లేని తెలుగు ఇల్లు అనేది ఉండదు. ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటాం. ముగ్గును పలు చోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తుంటారు. ఉత్తర భారతదేశంలో రంగోలి అని, రంగవల్లి అని, కేరళలో కుకలం అని చెప్పి, మధ్యప్రదేశ్లో చౌకు పురాణ అని, రాజస్థాన్లో మదన అని, బీహార్లో అల్పన అని, బెంగాల్లో అల్పన ఆల్ఫన్ అని, తమిళనాడులో కోలం అని, ఇలా ముగ్గుకు విభిన్న పేర్లు అయితే ఉన్నాయి. ఇంటిలో దేవుని మందిరం దగ్గర, తులసికోట దగ్గర పసుపు రాసిన గుమ్మాల మీద అంటే గడపల మీద బియ్య పిండితో ముగ్గులు వేయడం అనేది మనకి సాంప్రదాయంగా వస్తుంది. ఇంటి బయట, పెరట్లో, ఇతర ప్రదేశాల్లో వేసే ముగ్గులు మాత్రం ముగ్గుతో వేయడం ఆనవాయితీ అండి. దీనికి కారణం కూడా ఉంది. ముగ్గు వేసే పని ముగ్గు పిండి అంటుంటారు. గుళ్ళ ముగ్గుతోనూ బియ్యపు పిండితోనూ లేక రెండు మిక్స్ చేసి కూడా మనకి ముగ్గును అనేది వేస్తూ ఉంటారు. ఆ ఏ ఇంటి ముందైనా కూడా ముగ్గు లేదు అంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగింది. ఆ ఇంటి వారు మరణించినప్పుడు వాకిలి ఊడుస్తారు, కానీ ముగ్గు మాత్రం వేయరు. అలా ముగ్గు లేని ఇంటికి భిక్షకులు, సాధు సన్యాసులు భిక్షకు వెళ్ళరు. అలానే అన్ని పురాణాల్లో రంగవల్లికి ప్రస్తావన ఉంది. ముగ్గుల పుట్టుక గురించి పురాణ గాథ కూడా ఉందండి. ఏంటంటే కొన్ని యుగాలకి ముందు రాజు ఉండేవాడు, అతనికి ఒక గురువు ఉండేవాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టినటువంటి ఒకగానొక సంతానం ఏదో జబ్బు చేసి మరణిస్తాడు. పుత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. తన కుమారుణ్ణి బతికించమని కోరుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ వీకులు వాకిలి ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లికలు తీర్చిదిద్దమని చెప్తాడు. రాజ ఆజ్ఞ మేరకు రాజ ప్రజలందరూ వాకిలి ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం కుమారుని ఆకారంలో వేస్తాడు. బ్రహ్మ సంతోషించి కుమారుణ్ణి బతికిస్తాడు. అప్పటి నుంచి ఉదయం సాయంత్రం వాకిలి ఊడ్చి ప్రజలందరూ కూడా ముగ్గులు వేయడం అలవాటు చేసుకుంటారు. ముగ్గు వేసి దానికి రెండు వైపులా కూడా అడ్డగీతలు వేస్తే అక్కడ మంగళకరమైన కార్యం జరుగుతుంది అని అర్థం.
అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళుతుంది అని కూడా పెద్దలు చెప్తుంటారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ముగ్గు వేయాలండి. అలా చేస్తేనే ఆచారం. అలా వేసిన చిన్న చిన్న ముగ్గులకు కూడా అడ్డు గీతలు వేయాలి. ఒకరోజు పెద్ద ముగ్గులు వేస్తే ఒక్కొక్కసారి చిన్నది వేస్తారు. అలానే పండుగల సమయంలో రంగులతోనూ మరింత అందంగా అలంకరించుకుంటారు. కొన్ని కొన్ని ముగ్గులలో పక్షులు రకరకాల క్లిష్టమైన లైన్స్తో అలా రకరకాల బొమ్మలతోనూ వేస్తుంటారు. ఇలా ముగ్గులు అనేవి మన ఇంటిని అందంగా కనిపించేలా చేస్తాయండి. ఇలా ఇంటి ముందు ముగ్గులు వేయడం మన దేశంలో చాలా కాలం నుంచి వస్తుంది. మానవుడు గుహల్లో నివసించినప్పుడు కూడా ముగ్గులు వేసుకున్నాడని శాస్త్రాలు చెప్తున్నాయి. నాట్యశాస్త్రం, రామాయణం, భాగవతం, మహాభారతాల్లో కూడా ముగ్గుల గురించి ఉంది. ఇంటి ముందు అసలు ముగ్గులు ఎందుకు వేస్తారు? దీని వెనుక ఉద్దేశం కూడా చాలా మందికి తెలియదండి. ముగ్గులు వేయడం అనేది ఇంటిని అందంగా చేయడానికి మాత్రమే అనుకుంటారు. అందంగా రంగోలీ పెట్టడానికి వెనుక చాలా చాలా కారణాలు ఉన్నాయని కూడా చెప్తారు. అందమైన ముగ్గుల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. సంపదకు ఆనందానికి దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా అందంగా ఉండేలా చూసుకోవాలండి. లక్ష్మీదేవిని మన ఇళ్లలోకి స్వాగతించడానికి రంగోలీ వేస్తారు. రంగులు స్వస్తి, గోపద్మ, గజశంఖం వంటి డిజైన్స్ చూసినప్పుడు మనిషిలోని చెడు ఆలోచనలు కూడా తొలగిపోయి సానుకూల ఆలోచనల్లో ఇంట్లోకి అడుగు పెడతారండి. ఇది వారి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ముగ్గులు వేయడం ఒక ప్రదర్శన మాత్రమే కాదండి. ముగ్గు వేయడం వెనుక ఎప్పుడు కూడా ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. అందుకే అప్పట్లో బియ్య పిండితో ముగ్గు వేసేవారు. చుట్టూ ఉన్న అన్ని జీవులు మనలాంటివి అని భావించే మతం మనది కాబట్టి చు చుట్టుపక్కల జీవుల కడుపు నింపాక మన గురించి ఆలోచించడం అలవాటు. అందుకే చుట్టుపక్కల పక్షులు, కాకి, చీమ, బుడత, పిచ్చుక తదితర కీటకాలను కడుపు నింపేటప్పుడు ఇంటి పెరట్లో బియ్య పిండితో ముగ్గులు వేసేవారు. ముగ్గు అనేది అన్ని జీవులతో పంచుకునే స్ఫూర్తికి అద్దం వంటిది. ఇలా చేయడం వల్ల సేవతో పాటు గ్రహదోషాలు కూడా తొలగిపోతాయండి. అలా ముగ్గు వేసేవారు మెదడుకు కూడా ఒక రకమైన వ్యాయామం కలుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే ముగ్గులేయడం స్త్రీలకు శారీరక వ్యాయామంతో పాటు మానసిక వ్యాయామం కూడా జరుగుతుంది. దుష్ట ఆత్మలను దూరం చేస్తుంది. ముగ్గులు రేఖాగణిత దుష్ట శక్తులను కూడా తొలగిస్తుందని, సంపదలకు దేవ చిహ్నమైనది లక్ష్మీదేవిని స్వాగతిస్తుందని ముగ్గులు వేయడం శారీరక వ్యాయామం అని చెప్పి పరిగణిస్తారు. ముగ్గులు వేసేందుకు శరీరాన్ని ఖచ్చితంగా వంచాలి. ఈ అభ్యాసం వెన్ను ఎముకను కూడా బలపరుస్తుంది. తొంటికి మంచి వ్యాయామాన్ని ఇస్తుంది. రంగోలీ ఒక సృజనాత్మకను, ఏకాగ్రతను కూడా చూపిస్తుంది. ఈ విధంగా ముగ్గు వేయడం వెనుక అనేక కారణాలు, అర్థాలు అన్నీ ఉన్నాయి. చాలామంది ముగ్గులు వేసినప్పుడు ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేస్తుంటారు. ఇలా పసుపు కుంకుమ వేయడం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుందా లేక చెడు ఫలితాన్ని ఇస్తుందా అనే అనుమానం కూడా మనందరికీ ఉంటుంది.
పసుపు కుంకుమలు అనేవి చాలా ప్రాముఖ్యత ఉన్నాయి. హిందూ మతంలో పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యం. ముఖ్యంగా పసుపు కుంకుమలు మంగళకరమైన వస్తువులు. ముఖ్యంగా పసుపు కుంకుమలు లేకుండా ఏ పూజ జరగదండి మనకి. అలానే ఏ పండగ పర్వదినం కూడా మనం చేసుకోం, ఎటువంటి శుభకార్యం చేసుకోం. కాబట్టి పసుపు కుంకుమలకి అంతటి ప్రాధాన్యత ఉంది. మీరు బయట రోడ్డు పైన వేసేటటువంటి ముగ్గుల్లో, వాకిట్లో అందరూ తొక్కే ప్రదేశంలో వేసే ముగ్గుల్లో ఈ పసుపు కుంకుమలు వేయడం అనేది అసలు మంచి అలవాటు కాదండి. అంటే అందరూ తొక్కే వాకిట్లో మంగళకరమైన పదార్థాలు వేయడం వలన ఏంటంటే అందరూ కాలుతో తొక్కితే గనక ఆ పాపం మనం మూట కట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ కూడా కాళ్ళతో తొక్కే ప్రదేశంలో మాత్రం వేయొద్దు. కానీ మీ ఇంట్లో ఏదైనా పూజ చేసే సమయంలో కానీ, పూజా మందిరంలో కానీ, తులసికోట ముందు కానీ వేసేటువంటి ముగ్గుల్లో ఎవరు తొక్కట్లేదు, తొక్కరు అనుకునేటువంటి ప్లేస్లో ఖచ్చితంగా మనం పసుపు కుంకుమలు వేసుకోవచ్చు. ఒకవేళ రోడ్డు పైన వేస్తున్నాము అంటే వాకిట్లో కానీ రోడ్డు మీద వేస్తున్నాము అనేటువంటి ప్లేస్లో పసుపు కుంకుమ వేసే అలవాటు ఉంటే ఆ అలవాటును కొంతవరకు మార్చుకోండి. తొక్కని ప్రదేశంలో మాత్రం వేయడానికి ముగ్గు వేస్తే ఖచ్చితంగా అక్కడ వేసుకోవచ్చు. అదండి ముగ్గుకు ఉన్నటువంటి ప్రాధాన్యత. మనం ముగ్గుకు వేయడం వెనుక అంతర్యం ఏంటి, కారణాలు ఏంటి, అలాగే ముగ్గులో మనం.